ఓం నమ శివాయ. మేమిప్పుడు ప్రయాగరాజ్ కుంభమేళా స్నానానికి వచ్చి ఉన్నాము. పొద్దున తెల్లారుజామున ఆరు గంటలకు ఇక్కడికి రావడం జరిగింది. మనమందరం మన ఏరియాలో భయపడిన విధంగా ఇక్కడ కోటాను కోట్ల జనాభా ఉంటారు. మనం ఒత్తిడితో ఉంటే హెల్త్ బాగోదు, లేకుంటే మనం ఒత్తిడిలో ఇబ్బంది పడతాం అనుకునే విధంగా ఉంటు అనుకుంటారు. ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ అన్ని ర్యాంపులు అటు ఇటు ఏర్పాటు చేసింది. కోటు కాదు, రోజుకు ఒక నాలుగు కోట్ల మంది మూడు కోట్ల మంది వచ్చినా కూడా ఒత్తిడి లేనంత విధంగా అంత బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు. ఇక్కడ చాలా శుభ్రతగా ఉంది. ఏమాత్రం గలీజ్ కానీ గోత కానీ ఏ విధమైన చిక్క ఏది ఉండదు. ఇక్కడ ప్రయాగ క్షేత్రం ప్రయాగరాజులో మేము ఇప్పుడే మా యొక్క స్నానం ఆచరించి మేము పిండ ప్రదాన కార్యక్రమం చేయడం జరిగింది. జనాభాకు భయపడి రాకుండా ఉన్న వాళ్ళు ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే మహాకుంభమేళాన్ని మాత్రం మిస్ కావద్దు, ఖచ్చితంగా రండి. ఏర్పాట్లకు భయపడద్దు. రోడ్డు మీద మాత్రం ట్రాఫిక్ జామ్ అవుతున్నాయి అక్కడక్కడ. ఈ ట్రాఫిక్ జామ్కు భయపడాల్సిందే తప్ప ఏ విధమైన ఏర్పాట్ల కాడ భయపడ.